జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం మేకలకు వచ్చే అతి ముఖ్యమైన వైరస్ వ్యాధి orf virus లేదా కంటాజియస్ ecthyma లేదా scaby mouth వ్యాధి గురించి తెలుసుకుందాం. దీనినే మూతిపుళ్ళ వ్యాధి అని కూడా అంటారు. ఇది మేకలకు వచ్చే అతి ముఖ్యమైన వైరస్ వ్యాధి మరియు ఇది మేకల నుంచి మనుషులకు సోకే అవకాశం ఉన్న వ్యాధి. సో రైతులు వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. జనరల్గా మేకలకు ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది మరియు మేకలకు వచ్చే వ్యాధులు చాలా లిమిటెడ్గా ఉంటాయి. కానీ ఈ కంటాజియస్ ecthyma అనే వ్యాధి ప్రతి మేకకు ఖచ్చితంగా మందులో ప్రతి రైతు చూస్తూనే ఉంటారు. ఈ వ్యాధి ప్రాణాంతకం కాకపోయినప్పటికీ ఈ వ్యాధి మనుషులకు కూడా సోకుతుంది. సో మేకల మూతి భాగం పైన ఈ పుండ్లు అనేవి ఏర్పడతాయి. ఆ పుండ్లు అనేవి కొన్నిసార్లు పొక్కులుగా మారి ఎండిపోయి రాలిపోతుంటాయి. ఈ ఎండిపోయి రాలిపోయిన స్కాబ్స్ అయితే ఉన్నాయో దానిలో వైరస్ కూల్ టెంపరేచర్లో 23 సంవత్సరాల వరకు ఉండే అవకాశం ఉంది. సో ప్రతి మందలో మేకకు రావడానికి అతి ముఖ్యమైన కారణం ఇదే. సో ఇది రాకుండా మనం ఖచ్చితంగా మన మంద ఎక్కడైతే ఉంటుందో అక్కడైతే డిస్ఇన్ఫెక్టెంట్ చేసుకోవాలి. అలాగే ఈ వైరస్ జీవాలకు రావడానికి, ముఖ్యంగా మేకలకు రావడానికి ముఖ్యమైన కారణం ఇమ్యూనిటీ కాంప్రమైజ్ అవి ఉండడం. అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు ఖచ్చితంగా ఇది మేకలకు అటాక్ అవుతుంది. ప్రస్తుతం మీరు వీడియోలో చూస్తున్న మంద మొత్తానికి ఈ వైరస్ అయితే అటాక్ అయింది. ఈ వ్యాధి వచ్చిన 3 నుంచి 7 రోజుల్లోపు మన మేకలకి సిమ్టమ్స్ కనిపిస్తుంది. ఈ వ్యాధి తగ్గడానికి 28 రోజుల పాటు టైం పట్టవచ్చు. కొన్నిసార్లు కొద్ది మొత్తంలోకి వైరస్ అటాక్ చేసినప్పుడు సెల్ఫ్ లిమిటింగ్గా ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అయ్యి మేకలు తట్టుకుంటాయి. కానీ కొన్నిసార్లు ఎక్కువ మోతాదులో అంటే సివియర్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మాత్రం మేకలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అలాగే మూతి భాగంలో పుళ్ళు ఏర్పడడం వల్ల కొన్నిసార్లు ముక్కు నుంచి తర్వాత నోటి భాగం నుంచి రక్తం కారుతూ అక్కడ పురుగులు పడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎలర్జీ అనేది వస్తుంటుంది. సో మేకలు ఇలా ఉన్నప్పుడు మేతను తగ్గిస్తాయి. దీనివల్ల శరీర బరువు కోల్పోతాయి, మళ్ళీ ప్రొడక్టివిటీ కూడా తగ్గిపోతుంది. సో రైతులు ఖచ్చితంగా ఈ వైరస్ వ్యాధి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చుకోవాలి. సో ట్రీట్మెంట్లో ముఖ్యంగా ఈ మూతి పుళ్ళు కొన్నిసార్లు చీము పట్టడం వల్ల సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. సో యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు వేయాలి. దీని కొరకు మార్బోఫ్లాక్సిన్ 2 mg per kg body weight చొప్పున వేయాలి, లేదా పెన్సిలిన్ ఇంజెక్షన్లు వేసుకోవాలి. ముఖ్యంగా డైక్రిస్టిసిన్ వంటి ఇంజెక్షన్లను మనం 3 నుంచి 5 రోజులు వేయాలి. అలాగే జ్వరం వస్తుంటుంది కాబట్టి మెలనాక్స్ ప్లస్ ఇంజెక్షన్ లేదా ఫ్లూనిక్సిన్ మెగ్లుమిన్ ఇంజెక్షన్లు కండకు వేయాలి. అలాగే జీట్ ఇంజెక్షన్ని మనం కండకు వేయాలి. మూతి పుళ్ళ పైన మనం ఖచ్చితంగా లోరెక్సిన్ ఆయింట్మెంట్ కానీ బోరిక్ ప్లస్ గ్లిజరిన్ పేస్ట్ ఉంటుంది, అది పూసినట్లయితే తొందరగా ఈ మూతి పుళ్ళు మానే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మూతి పుళ్ళు కొన్నిసార్లు చీము పట్టడం వల్ల ఈగలు వాలి పురుగులు పట్టే అవకాశం ఉంది. సో పురుగులు పట్టకుండా మనం ఖచ్చితంగా ఇంజెక్షన్ ఐవర్మెక్టిన్ లేదా డోరామెక్టిన్ వేసినట్లయితే ఈ మ్యాగట్స్ రాకుండా కూడా మనం వాటిని కాపాడుకోవచ్చు.
సో తొందరగా హీల్ అవ్వాలి అంటే మనం ఖచ్చితంగా ఇమ్యూనిటీని బూస్టప్ చేయాలి. సో ఇమ్యూనిటీ బూస్టప్ చేయడానికి మనం విటమిన్ ఏ మరియు విటమిన్ ఈ అలాగే విటమిన్ సి సప్లిమెంట్స్ ఇవ్వాలి. సో దీనికోసం మనం మార్కెట్లో మనకు మల్టీ స్టార్ అనే ఒక సిరప్ ఉంటుంది. సో అది ఇచ్చినట్లయితే చాలా తొందరగా రిజల్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా మనం 3 నుంచి 5 రోజులు వైద్యం అందించుకోవాలి. అలాగే మందలో ఏదైనా మేకకు ఈ వ్యాధి సోకినట్లు రైతులు గమనిస్తే ముందుగా దాన్ని సపరేట్ చేసుకుని వైద్యం అందించుకోవాలి. లేదంటే మంద మొత్తానికి విస్తరించే అవకాశం ఉంది. రైతులు ఈ ఆయింట్మెంట్ పూస్తున్నప్పుడు ఖచ్చితంగా గ్లౌజులు వేసుకొని వాటికి ఆయింట్మెంట్ పూసుకోవాల్సి ఉంటుంది. లేదంటే రైతులకు కూడా ఈ వైరస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి. సో ఈ వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతల వల్ల చాలా వరకు జీవాలు అయితే స్ట్రెస్లో ఉన్నాయి. సో మనం స్ట్రెస్ని తగ్గించడం కోసం ఈ విటమిన్ సప్లిమెంట్లతో పాటు ఖచ్చితంగా ప్రాపర్ డివార్మింగ్ చేసి ఉండాలి. సో డివార్మింగ్ ఎవరైనా రైతులు చేయకపోతే ఖచ్చితంగా డివార్మింగ్ చేసినట్లయితే ఇలాంటి వైరస్ వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ప్రాపర్ డివార్మింగ్ మరియు లివర్ టానిక్స్ అందించాలి. కొన్ని రోజుల తర్వాత మనం వాటికి ఈ మల్టీవిటమిన్ టానిక్ త్రాగించినట్లయితే మన జీవాలకు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే లేత పచ్చిక బయళ్ళ పైన ఉండే నీరు ఏమైనా నిలిచి ఉన్నట్లయితే ఈ వ్యాధిగ్రస్త జీవాలు మేత మేసినట్లయితే వేరే ఆరోగ్యకరమైన జీవం అక్కడ వచ్చి మేత మేసినప్పుడు వాటికి వైరస్ అటాక్ అయ్యే అవకాశం ఉంది. సో మనం బయట తిప్పి మేపుతున్న మేకలు రైతులు ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి. సో ప్రాపర్ కేర్ తీసుకున్నట్లయితే మనం ఈ వ్యాధిని రాకుండా చూసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.